పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ గిరిజన ప్రాంతాల్లో పర్యటించి సందడి చేశారు. వారం రోజులు బిజీ బిజీగా ఉండే కలెక్టర్లు వీకెండ్లో కాస్త రిలాక్స్ అవ్వాలనుకుంటారు. కానీ అందుకు భిన్నంగా పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్ కొండ ప్రాంతాలను చుట్టుముట్టారు. బంగ్లా విడిచి వాహనం, బైక్ నడిచి వెళ్లి గిరిపుత్రులలో కలయ తిరిగారు. అక్కడి ఆహ్లాదాన్ని ఎంజాయ్ చేసి ప్రకృతి ఒడిలో సేద తీరారు. జిల్లా కలెక్టర్గా ఏ శ్యాం ప్రసాద్ బాధ్యతలు స్వీకరించినప్పటి నుంచి ఆదివాసీలతో కలిసి వారి ఆచార్య వ్యవహారాలలో మమేకమవుతున్నారు. ఈ వీకెండ్లో సాలూరు మండలం కొదమ పంచాయతీ లొద్ద ప్రాంతాన్ని సందర్శించి గిరిజనులతో ఒకరోజు గడిపి వారి జీవన విధానాన్ని, సంస్కృతి సాంప్రదాయాలను తెలుసుకున్నారు. గిరిజనులతో మమేకమై వారి జీవన శైలిని పరిశీలించి వారిలో ఒకరిగా కలిసి ముఖాముఖిగా మాట్లాడారు. వారి సాంప్రదాయక వస్త్రధారణ, వస్తుధారణ గురించి తెలుసుకున్నారు. తీసుకునే ఆహారం విధానాలను పరిశీలించారు. గిరిజనులు పండించే పంటలు, వాటిని వినియోగించే విధానాన్ని అడిగి తెలుసుకున్నారు. సంతల్లో ఎక్కువగా విక్రయించడం, తద్వారా వచ్చే ఆదాయం, కొద్దిపాటి పంట ద్వారా జీవనం గడుస్తుందని వారు వివరించారు. దీనికి మార్కెటింగ్ వంటి సదుపాయాలు కల్పించడం వలన మరింత విలువ ఆధారాలతో అధిక ఆదాయం వచ్చే అవకాశాలు ఉంటాయని జిల్లా కలెక్టర్కు వివరించారు. అందుకు అవసరమగు ఏర్పాట్లకు చర్యలు చేపడతామని ఆయన భరోసా ఇచ్చారు. ఈ సీజన్లో లొద్ద ప్రాంతంలో వాటర్ ఫాల్స్ ఎంతో రమణీయంగా ఉందని, ఎక్కువ మంది పర్యాటకులు వచ్చుటకు అవకాశం ఉందని జిల్లా కలెక్టర్ అన్నారు. పర్యాటక అవకాశాలు మరింత మెరుగుపరచుటకు చర్యలు చేపడతామంటూనే ఆ జలపాతాన్ని చూసి కలెక్టర్ మురిసిపోయారు. కొంత దూరం ద్విచక్ర వాహనం పైన, కొంత దూరం ట్రెక్కింగ్, వాకింగ్ చేస్తూ వాటర్ ఫాల్స్ వద్దకు జిల్లా కలెక్టర్ శ్యాం ప్రసాద్ చేరుకున్నారు. అచ్చట ఆహ్లాదకరమైన వాతావరణానికి ఎంతో అనుభూతి పొందారు. గిరిజనులతో మమేకమైన రోజు తీయని మధుర జ్ఞాపకంగా మిగులుతుందని కలెక్టర్ పేర్కొన్నారు. లొద్ద ప్రాంతంలో పర్యాటక సంస్కృతి సాంప్రదాయక అవకాశాలు పెంపొందించుటకు అన్ని మార్గాలను అన్వేషిస్తామని చెప్పారు. గిరిజనులు ఎంతో అమాయకంగా వారి జీవన విధానం చూడముచ్చటగా ఉంటుందని పేర్కొన్నారు. పర్యాటకులు ఎక్కువ మంది లొద్ద జలపాతాన్ని పర్యటించడం ద్వారా చిన్నపాటి వ్యాపార కార్యకలాపాలు జరిగి ఆదాయ మార్గాలు పెరుగుతుందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక యువత జిల్లా కలెక్టర్తో కలిసి ప్రయాణించారు. ఆ ప్రాంతాన్ని కలెక్టర్ శ్యాంప్రసాద్ సందర్శించడం, తొలి కలెక్టర్ కావడం, ఆయన ఉత్సాహం చూసిన గిరిజనులు, యువత.
ఆ ముక్కు పుడకలు బాగుంటాయి వీళ్ళవి. ఆ, చాలా గ్రేట్ అమ్మా.